అందరికీ నమస్కారం. నేను మీ ఉపేందర్ని, UT farming channel. So present మనం రీసెంట్గా 2 డేస్ బ్యాక్ వినుకొండ మండలం అయితే వెళ్ళడం జరిగింది. ఇది పల్నాడు డిస్టిక్ ఏపీ ఫీల్డ్ అండి. ఫీల్డ్ విజిట్ వచ్చేసి సో మనం రీసెంట్గానే వెళ్ళడం జరిగింది. దగ్గర దగ్గర 250 ఎకరాలు అయితే ఫార్మింగ్ అయితే అక్కడ వ్యవసాయం అయితే చేయడం జరుగుతుంది. అక్కడ సార్ వచ్చేసి 250 ఎకరాల్లో కూడా ఎలాంటి ఫార్మింగ్ అంటే లైఫ్ టైం పంటలు అండి. ఇది షార్ట్ టైం పంటలు 1 ఇయర్ 2 ఇయర్స్ కాకుండా లైఫ్ టైం పంటలు ఏదైతే ఉందో అలాంటి సాగే చేస్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి దానిమ్మ, అంజీరా ఇలాంటివి అయితే ప్రజెంట్ ఒక 40 ఎకర్స్, ఇది ఒక 40 ఎకర్స్లో అలాగైతే ప్లానింగ్ చేస్తున్నారు సార్ వచ్చేసి. సో ఎవరికైనా సరే అంజీరా గురించి అయినా దానిమ్మ గురించి అయినా ఎవరికైనా డీటెయిల్స్ పూర్తిగా కావాలంటే మనకి వీడియోస్ ఫుల్ వీడియోస్ చూసేయవచ్చు. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసుకోండి. ఎందుకంటే చాలామంది అంజీరా అయినా సరే దానిమ్మ ఎద్దామని చాలామంది నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు. సార్ మీరు సోలాపూర్ వెళ్ళండి, అక్కడ వీడియో తీయండి అని చెప్పి చాలామంది మనం ఫోన్ చేసి అడుగుతున్నారు. సో హ్యాపీ ఏంటంటే ఇక్కడ అనంత మనకి సార్ ఇక్కడ దగ్గరలోనే ఒక ఫార్మింగ్ చేస్తున్నారు కాబట్టి చాలా వరకు గుడ్ ఇన్ఫర్మేషన్ మనకైతే ఇవ్వడం జరిగింది. దానిమ్మ ఎలాంటి సీడ్ ఎంచుకోవాలి, ఎటువంటి లైఫ్ టైం మనకి రావాలి అంటే ఎక్కువ దిగుబడి రావాలంటే ఎటువంటి సీడ్ ఎంచుకోవాలి, వాటి యొక్క జాగ్రత్తలు ఆచితూచి మొత్తం కూడా చెప్పడం జరిగింది. అలాగే అంజీరాకు కూడా మనకి అంటు మొక్కలు ఎలా కట్టుకోవాలి, అంటు మొక్కలు తీసుకోవాలా లేకుంటే డేట్ మొక్కలు తీసుకోవాలా, ఇంకా అంటు మనం ఎలా రీసేల్ చేసుకోవాలి, ఫ్రూట్ డెవలప్ ఎలా చేసుకోవాలి, వాటి గురించి కూడా మనకి చాలా చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ లైఫ్ టైం పంటలండి. వీటి గురించి చాలా విమర్శించి కూడా చెప్పడం జరిగింది సార్ వచ్చేసి. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే బొప్పాయి కూడా వాళ్ళు ఒక 40 ఎకర్స్ కూడా వేసారు. బొప్పాయి 40 ఎకర్స్ వేసి కూడా ఏంటంటే జస్ట్ టెస్టింగ్ పర్పస్ వేసారు. అంటే క్రాప్ ఏదో పండించి ఫుల్ ఏదో కాకుండా టెస్టింగ్ పర్పస్ వేసి ఆ బొప్పాయికి ఏంటంటే ఫ్రూటీ అయినా సరే జ్యూస్ అయినా సరే అంటే జామ్ పర్పస్ మనకి చేద్దామనే ఒక ప్లానింగ్లో వాళ్ళు ఒక బిజినెస్ పర్పస్కి అయితే వాళ్ళు చేస్తున్నారు పక్క అక్కడ ప్లానింగ్ అయితే. సో అక్కడ బిజినెస్ పర్పస్ కూడా నేను ఒక చిన్న వీడియో కూడా పెడతాను మీకు. అక్కడ మొత్తం ఫుల్ ఫుల్ కంటైనర్ ఒక 50 ఎకరాలు ఒక 60 ఎకరాలు కూడా కంటైనర్లు చేస్తున్నారు. పెద్ద పెద్ద టర్బోల్ చేసి కూడా వాళ్ళు రీసేల్ కూడా చేయడం కూడా జరుగుతుంది అక్కడ. సో ఏంటంటే ఒక 200-300 ఎకరాలు సాగు చేసి పండించి అది కూడా మార్కెట్ కూడా ఓల్డ్ మార్కెట్ కూడా వీలే చేయడం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే బొప్పాయి అక్కడ వేశారు వాళ్ళు, సార్ వాళ్ళు వేశారు, కానీ సరైన షెడ్యూల్ వాళ్ళకి ఎవరు కూడా ఇక్కడ ఇవ్వలేదు. సో అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు గ్రోమారు, పిఐ, టాటా ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు వాడారు, సింగింటా ఇలాంటివి వాడారు. కానీ మందులు తీసుకున్నారు కానీ వాళ్ళకి సరైన సజెషన్ ఎవరు ఇవ్వలేక అలాగే కల్తీ మొక్కలు కూడా కొన్ని రావడం కూడా జరిగింది అక్కడ. సో ఇవన్నీ కూడా నేను అక్కడ వెళ్ళి చూశాను. కొంచెం సాయిల్ మంచి సాయిల్ కాకపోతే అక్కడ మొక్కలు కల్తీ రావడము, అలాగే మందులు కూడా సరిగా వాళ్ళకి సరిగ్గా చెప్పకపోవడం ఇలాంటివి జరిగింది కాబట్టి క్రాప్ కూడా అంత బాగోలేదు. సో కాకపోయినా సరే నెక్స్ట్ టైం కూడా కొంతవరకు బాగున్న కాడైతే కొన్ని మందులు చెప్పడం జరిగింది. సార్ మనకి పిలిచారు, కొన్ని మంది చెప్పడం జరిగింది, అయ్యే సెట్ అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ టైం అంటే ఇప్పుడు 2 మంత్స్లో కానీ అట్లా ప్రిపరేషన్ చేసుకొని చెప్పి కూడా అన్నాను. ఒక 20 నుంచి 40 ఎకర్స్ వేసుకోండి, ఆ యొక్క సీడ్ కూడా పంపించడం జరుగుతుంది. అలాగే మంచి మంచి మందులు కూడా చెప్పడం జరుగుతుంది సార్ కూడా చెప్పాను. సార్ కూడా వచ్చేసి మన కానీ రికమెండేషన్ మొత్తం తీసుకుంటాను అని చెప్పేసి షెడ్యూల్ మొత్తం చెప్పడం జరిగింది. అంటే బొప్పాయి చాలామంది వేస్తారు కానీ సరిగ్గా షెడ్యూల్ తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఫార్మింగ్ పర్పస్ కానీ మందులు తెలిస్తే సరిపోవు కదా, అది ఏ టైం మనం ఎలా వాడుకోవాలి అది కూడా తెలుసుకోవాలి కంపల్సరీ. సో ఇవన్నీ చెప్పడం కారణం ఏంటంటే మనకి అక్కడ ఒక రోజు నేను వెళ్ళినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే జస్ట్ అక్కడ మనం ఒక చోట వెళ్తే సారికి ఉన్న అనుభవం ఇంత అంత కాదండి.
దగ్గర దగ్గర మనకి దానిమ్మ సాగు ఎలా చేయాలో పూర్తి డీటెయిల్స్ అంటే చెప్పడం జరిగిందండి. లైఫ్ టైం పంట అండి దానిమ్మ సాగు, ఎంత అంటే అంత లాభం అంట. దగ్గర దగ్గర మనకి ఒక 2 years మనం కష్టపడితే దానిమ్మకి లైఫ్ టైం పంట ఎన్నో లక్షల ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు సారు. అలాగే మనకి అంజీరా కూడా లైఫ్ టైం పంట అనేది వయసుతో సంబంధం లేకుండా లక్షలు వచ్చే ఆదాయం వస్తుందని మనకి చెప్పడం జరిగింది. అలాగే సార్ చాలా వినూత్నమైన పంట సాగు అయితే వేయడం జరుగుతుంది కూడా. సో ఇవన్నీ మనకి ఒక వీడియో రూపంలో తీయడం జరిగింది. ఎవరు కూడా don't miss చేయకుండా ఫుల్ ఫుల్ వీడియోతో చూసేయండి ఫ్రెండ్స్. మరి ఉంటా, మరి మీకోసం ఇది ఒక వీడియో తీయడం జరిగింది కూడా. సో దీనికి వెళ్ళినందుకు కూడా సార్ కూడా మనకి ఛార్జెస్ కూడా ఇచ్చారు. సార్ రికమెండేషన్ చేయడం వల్ల మనకు 15 days back మనకి పిలిస్తే మొన్న 2 days అయితే వెళ్ళాము మనము. వెళ్ళినందుకు కూడా సార్ చాలా బాగా మర్యాద చేశారు మనకి. సో పికప్ చేసుకోవడం కానివ్వండి, ఫుడ్ విషయం కానివ్వండి, మనం రిసీవ్ చేసుకోవడం, పంపించడం కానివ్వండి, అలాగే మనం వెళ్ళినందుకు కూడా కొంతవరకు ఛార్జెస్ కూడా మనకి ఇవ్వడం కూడా జరిగింది. సో చాలా వరకు అయితే మంచి వీడియో అండి ఇది వచ్చేసి మనకి, ఎవరు కూడా మిస్ చేయకుండా చూసేయండి. వీడియోస్ కూడా వస్తూ ఉంటుంది. ఓకే మరి బాయ్ అండి.
వచ్చేస్తుంది సార్ అది. ఈ మొక్కకు ఎప్పుడు కూడా ఎరిడ్ కండిషన్ వచ్చింది, సమ్మర్ వచ్చింది.
తట్టుకోలేక
ఇప్పుడు చూడండి సార్, అన్ని చూడండి ఈ లైన్లో అంతా కూడా వచ్చేస్తాయి.
ఈ మొక్క కొంచెం మంచి గ్రోత్ ఉంది కాబట్టి తట్టుకోలేక వచ్చేసింది.
పోత
అది ఈ మన వల్ల కాదు కదా అంతే.
వచ్చేసింది, అది అన్ని పోత ఇచ్చేసింది. మేము మిగతా చెట్లు కూడా వచ్చినాయి కానీ కట్ చేస్తారు మా వాళ్ళు మొత్తం.
అవునవును అవునవును అవును.
కానీ ఇగోండి ఈ లైన్లో ఆ చెట్టు కూడా మిస్ చేశారు.
సో ఇవన్నీ ఫ్రూట్స్ ఇవన్నీ
ఇది నాకు తెలిసి కాదు సార్, దీంట్లో మళ్ళీ ఇంకో ఛాలెంజ్ ఉంటుంది. ఇది ఫ్రూట్ కాదు సార్, మొగది కూడా కాదు, అటు ఇటు కానీ పోతుంది.
మగదా
ఇది అటు ఇటు కానీ పోతుంది. ఇందులో మళ్ళీ 3 పోతలు ఉంటాయి, మగపోత, ఆడపోత, అటు ఇటు కానీ పోతా. ఎప్పుడైతే సరే మీకు ఇనఫ్ ఫుడ్ వచ్చి ఇనఫ్ వాటర్ ఉంటే తప్ప మీకు ఆడపోత రాదు సార్. మళ్ళీ అదొక ఛాలెంజ్ దీంట్లో.
ఏది
పూత సెట్టింగ్లో కూడా మనం కరెక్ట్ ఫుడ్ షెడ్యూల్ ఫాలో అవ్వకపోతే ఆడపోత రాదు, మగపోత అటు ఇటు కానీ పోతాయి. మీరు చూస్తుంది ఇంకా ఇవాళ కూడా వేస్తున్నాం,
ఇవాళ కూడా వేస్తున్నాం కదా.
మరి ఎందుకు వేయించి ఇవన్నీ అట్లా వేపించడం ఎందుకు అట్లా?
ఇంకా కలుపు కంట్రోల్ అవ్వట్లేదు సార్, మా వల్ల కావట్లేదు.
కలుపు అసలు ఆ కలుపు చూడండి, మీరు కలుపు చూస్తే కనుక
సరే మీరు కలుపు కోసం చెప్పి మీరు చెప్పారు సార్, మరి ప్లాంట్ ఇలా ఉన్నప్పుడు వేయడం ఎందుకు?
ఓకే, అదే డౌట్ వచ్చి అందుకే కరెక్ట్ అర్థమైంది
మీరు అన్నది కరెక్టే, కలుపు కోసం మీరు వేస్తున్నారు. ప్లాంట్ ఇలా ఉన్నప్పుడు కూడా వేయడం మనకి వేస్ట్, అది
సార్. అంటే అవునవును, నేను ఇంకో రెండోది ఏంటంటే ఇన్ కేస్ మీరు అన్నట్టు ఇది సెట్ కాలేదు అంటే కనుక ఇంకా ఇది వేస్ట్ సీడ్ అంటే కనుక
అవ్వదు, వేస్ట్. నాకు తెలిసి దీనికి పెట్టే పెట్టుబడి ఇంకో మొక్క వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వస్తుంది క్రాప్.
అదే అంటున్నాను సార్. నా ప్లాన్ కూడా ఇప్పుడు ఏంటంటే
దీనికి నేను ఇప్పుడు ఇస్తా, దీన్ని మళ్ళీ మారుస్తా. ఏముంది దీనికి ఫంగిసేఫ్ ఆత్రేయ మందు 2 కెమికల్ వేస్తే జస్ట్ ఒక 5 డేస్లో మారిపోయింది. ఆకు మొత్తం గ్రీన్ కలర్ అయిపోయింది, ఈ కలర్ అయిపోయింది ఆకు మొత్తం. ఈ ఆకు ఉన్న మొత్తం ఈ ఫంగిసేఫ్ వల్ల ఇదంతా చెట్టు వచ్చింది మీకు. ఈ డాట్స్ డాట్స్ ఈ మచ్చలు ఇలా ఉంది చూడు, దీనివల్లే చెట్టు మొత్తం వీక్ అయిపోయింది మనకి.
ఆంథ్రకోసు. ఓకే,
స్టెమ్ రాక, స్టెమ్ ఎలాగంటే ఇలా రావాలి, స్టెమ్ మినిమం ఇలా ఇలా ఇలా
లావు రావాలి,
బుష్ బుష్ పెరగడం.
పెంచుకుంటూ పోవాలి, పెంచుకుంటూ పోవాలి అది. కానీ మీకు ఎలాగంటే ఇది ఎన్ని నెలలు పంట ఇది సుమారుగా 5 months.
ఇది ఆల్మోస్ట్ 4-5 months అయిపోతుంది సార్, 4-5 months.
అంటే ఇది ఉంటే దేనికండి ఇది? ఊపడానికి. భూమిలో ఏదో మన ఏదో బొప్పాయి చెట్టు వేసామంటే వేసాము చెప్పుకొని తప్ప దేనికి పనికిరాదు.
పనిచేయదు.
సో ఇప్పుడు ఇది వేసినా కూడా మీరు ఎన్ని రకాల మందులు లక్షల ఇది ఖర్చు మాట వరుస. నేను 5 days ఇస్తాను, మరి ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి 5 డేస్కి ఇస్తా మందులు, షెడ్యూల్ ఇస్తా కంపల్సరీ. ఇచ్చినా కూడా మీరు ఎప్పుడు ఏం చేస్తారంటే ఖర్చు అయింది, అది దీని లిమిట్ అయిపోయింది, ఏజ్ లిమిట్ అయిపోయింది, ఏజ్ లిమిట్ అయిపోయింది కాబట్టి దాన్ని మళ్ళీ కొత్త మనం నెల తేలేము.
కరెక్ట్ సార్.
ఫస్ట్లో ఉన్న మంత్ వేరు బేబీ, మొద్దుబారిన మెదడుకి దాన్ని మనం ఏం చేసినా వేస్ట్ అది, వేస్ట్ అది.
వేస్ట్ అది ఇంకా. అవును అవునవును కరెక్ట్, వేస్ట్, ఉపయోగం లేదు.
చదువు చిన్నప్పుడు చదవాలి కానీ మొద్దుబారిన తర్వాత చదువు అని కొట్టినా అది వేస్ట్, అది.
కరెక్ట్, అర్థమైంది.
అది నేను అనేది చిన్నప్పుడు మనం ఇస్తే బాగుండేది. ఈ టైం ఇంత లిమిట్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఇచ్చిన క్రాప్ అనేది టైం అయిపోయింది ప్లాంట్కి. ఎందుకు దానికి దాని బదులు ఇది తీసేయండి, అది వేస్ట్ కదా, చెప్పకూడదు కదా, వేస్ట్
ఓకేనండి. అంటే నేను ఒకసారి కంపెనీ వాళ్ళు వచ్చిన తర్వాత
వేస్ట్ నాకు తెలిసి వేస్ట్. మీరు చేసుకోండి, ఎవరైతే మీకు ఇచ్చారో వాళ్ళని పిలిపియండి.
వాళ్ళు అసలు ఫోన్ ఎత్తట్లేదు, ఇప్పుడు కంపెనీ పేరు చెప్పమంటే చెప్పట్లేదు.
ఎత్తరు, ఎందుకు ఎత్తరు? ప్రాబ్లం
చేయండి ఒకసారి. అసలు చేస్తూనే ఉన్నాము.
చేయండి, మీరు చేయాలి. ఇప్పుడు దగ్గరలో మీకు గుంటూరు ఉందా?
గుడ్.
గుంటూరులో కూడా సేమ్ welcome 46 seed ఇచ్చారు
అసలు ఒకసారి welcome అంటాడు, ఒకసారి ఏదో సీడ్ చెప్తాడు, ఏం అర్థం కావట్లేదు నాకు.
ఆ రైతుకి పాపం.
ఇప్పుడు ఆ కాయ బట్టి మీకు ఏమైనా అర్థం అవుతుందా సార్? అదే సీడు లైట్గా నెంబర్ 15, కానీ కంపెనీ చెప్పాలి కదా, కంపెనీ నెంబర్.
నెంబర్ 15 అది, నెంబర్ 15 అది, నెంబర్ 15. సార్ ఒకటే చిన్న విషయం, మనం మీరు ఆధారపడింది ఎవరి మీద? ఒక వ్యక్తి మీద.
అవును కరెక్ట్,
సీడు ఆయన పెట్టేస్తే అయిపోయింది, అవసరం లేదు మనకి.
అంతే అంటారు ఇంకా, అంతే అంతేలేండి.
అది నువ్వు ఎక్కడ చెప్పావో అది నీకు అవసరం. అది నేను నిన్ను నమ్మా, నువ్వు ఎవరు నమ్మాలి అంతే, అది నాకు సంబంధం లేదు అంతే.
అంతే, అంతేనండి, అర్థమైంది.
నువ్వు వచ్చేసేయి, నువ్వు ఎవరి కాడ నువ్వు తీసుకున్నావు వాళ్ళని గురించి వచ్చేసి.
ఇప్పుడు ఇక్కడ ఎలా జరిగిందంటే ఇది ఈ సీడ్ ఉంది చూసారా, ఇది ఫస్ట్ ఇచ్చారనమాట మాకు. ఫస్ట్ ఇచ్చిన సీడ్లో మేము ఎంత 10,000 ప్లాంట్స్ ఎన్నో తెప్పించాము, 8,000 ప్లాంట్స్ 12,000. అందులో మాకు ఏ ఇబ్బంది అంటే కాస్త బెటర్ వీటి మీద కంపేర్
అది దీని మీద కంపేర్ చేసుకుంటే అవును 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 ఇది ఇలా ఉంది కాబట్టి కొన్ని నాలుగు కాయలు కాస్తుంది దానికి.
చేసుకుంటే దాంతో బెటర్, అది కూడా టాప్ అని నేను అన్నాను, బెటర్. తర్వాత కాస్త కనిపిస్తుంది అంతే. తర్వాత రెండో సెట్, అప్పుడు ఇది మూడో సెట్ అనమాట సార్. ఇది మూడో సెట్, అక్కడ ఇది రెండో set, second set, third set, second third అసలు ఘోరంగా అసలు
అవును అవును. అసలు మీరు ఈ ప్లాంట్ ఉండి కూడా వాళ్ళకి ఫోటో పెడితే రెస్పాన్స్ కాకపోతే ఇంకెలా, ఎలా అసలు? ఇంతవరకు మీరు ఎలా ఉన్నారు ఫస్ట్?
మేము చేస్తూనే ఉన్నామండి. వాడు ఇంకొకడు ఎవడో సోలాపూర్ కలిపాడు, వాడి
ఇన్ని నెల మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, జస్ట్ ఒక 2 months మన క్రాప్ తెలిసిపోయింది.
2 months తెలిసిపోతుంది.
2 మంత్స్లోనే సార్, ఏ పంట 2 మంత్స్లోనే మనకి క్రాప్ మనం అవతల ప్లానింగ్ ఇప్పుడే ఎస్టిమేషన్ అనుకోవచ్చు.
ఓకే, అర్థమైంది సార్.
క్రాప్ మనకి ఈ సంవత్సరం ఊపిద్రా, రేట్ మనకి రేట్ మనం ఎప్పుడు
అవును, ముందు పంట వస్తే రేటు తర్వాత సంగతి అండి, అంతే కదా.
మనకి అంతే కదా. ఇప్పుడు క్రాప్ మనకి ఈ సంవత్సరం ఊపిద్రా అనేసి మనకి మొక్క వచ్చే మూమెంట్ బట్టి మనకి అర్థమైపోయింది.
అర్థమైంది సార్, అర్థమైంది
అది నేను చెప్పింది, అది మొక్క వచ్చే మూమెంట్ బట్టి అర్థమైపోయింది.
అర్థమైంది అర్థమైంది సార్, కరెక్ట్.
రేపు నేను ఇందాక నేను జస్ట్ బెంగళూరు నుంచి ట్రైల్ ఆర్డర్ చేశా.
ఓకే,
దేనికంటే ట్రైల్ మనకి బొప్పాయి మొక్కలకే గింజలు కూడా
బొప్పాయి మొక్కలు దాంట్లో వేసేసుకోవచ్చు. ఓకే ఓకే ఓకే.
నాన్ సీడ్స్ కూడా నేను ఆర్డర్ చేశాను మొన్న 4 days అయింది.
ఎన్ని హోల్స్ సార్ అది?
సో అది ఏది ట్రైలా 45 trials పెడితే ఎక్కువ పొడవు ఉంటాయి కాబట్టి 45 అవుతాయి.
ఎన్ని holes tray sir అది? 45 holes sir. Okay, 45 holes. అదే 45 హోల్స్. దాంట్లో కోకాపీట్ వేసేస్తారా సార్, లేకపోతే మట్టి కలిపి చేస్తారా?
ఒక ఫీటే సార్. ఒకటి మన కాడ ఇన్కమ్ ఉంది అంటే జిప్పి వేసుకోవాలి.
జిపి అంటే సార్?
జిప్పి అంటే ఇప్పుడు మీరు కెమికల్ ఏమైనా వాడుతున్నారు దీనికి తెలిసిన ఏమైనా కెమికల్ పెగాసస్ ప్యాక్ ఇట్లాంటి మనం వాడే విన్నారా?
పెగాసస్ తెలుసు.
వాటర్ బాటిల్ మనం వేసేస్తే అది కరిగిపోయింది విత్ ఇన్ సెకండ్లో.
ఓకే
అంటే పేపర్ లాగా ఉంటుంది మనకి, దాంట్లో కెమికల్ ఉంటుంది. సో అలా జిప్పి ఏంటంటే ఒక మనకి మామూలు ప్యాకెట్ ఉంటుంది, అది మనం ట్రైలో పెట్టేసి ప్యాకెట్లో గింజ పెడితే అయిపోతుంది. సో ఏ దేనికంటే వేరు వ్యవస్థ కుళ్ళిపోకుండా విరిగిపోకుండా మొక్క ట్రైలో ఇలా తీసి మనం ఇలా పెట్టేయడమే.
ఓకే. అంటే జిప్సీ అంటే లైక్ బయోడిగ్రేడబుల్ ప్యాక్ ఉంటుంది కదా, ఇంకా డైరెక్ట్ ప్యాక్ కోయకుండా డైరెక్ట్ దాన్ని మొక్క మొక్క పెట్టేస్తుంది మనం.
ఒక ప్యాకెట్లో అంతే ఇక అలా గింజ ప్యాకెట్లో మొక్క గింజ పెట్టేసి మనకి డేట్ 45 డేస్ వచ్చినాక
అది అర్థమైంది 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 సార్, అర్థమైంది. ఇప్పుడు మీరు పెట్టిన ట్రేస్ అవే ఉంటుందా సార్, లేకపోతే 45 ట్రే ప్లాస్టిక్ ట్రే కదా మీరు పెట్టింది?
ప్లాస్టిక్.
అదే, ఓకే ఓకే, అర్థమైంది.
దాంట్లో మనకి జిప్పి నేను కొంచెం కాస్ట్ ఎక్కువ అయింది, 3.5 రూపీస్ అట్లా అడుగుతున్నారు వాళ్ళు జిప్పి ఒకటి.
జిప్పి ఒకటి, అప్పో ఓకే,
దానివల్ల నాకు నా స్తోమత లేదు వాస్తవానికి.
అర్థం వేస్ట్ అండి.
సో నాకెందుకు ఇంత రిస్క్ అని చెప్పేసి మనకి వాళ్ళకి తెలుసు కాబట్టి, ఫార్మింగ్ తెలుసు కాబట్టి 45 ట్రైల్లో నేను ఒక్కొక్క ఫీట్ వర్మి రికార్డు మీద కలిపేసి గింజ చేసేస్తాను.
అవునవును, 45 హోల్ ట్రే అయినా కూడా బాగానే ఉంటుంది కదా సార్. ఓకే ఓకేనండి, ఓకే
2 డేస్లో అది వీడియో కూడా పెడతాను మీ అందరికీ తెలిసేసింది, అట్లా పెట్టేస్తాను. సో మనకి ఏంటంటే ప్రతిదీ మారిపోవాలి.
ఓకే.
నేను ఇప్పుడు చాలామంది మా ఊళ్ళో పెట్టేశారు, బయట తీసుకొచ్చి మొక్కలు, దేనికంటే తీసుకోవడం, మళ్ళీ ఆయన కంప్లీట్ చేయడం, ఆయన రాకపోవడము, ఇవన్నీ ఏంటంటే ముందు మనకి ప్రిస్టేజ్ సమస్య. ఇక్కడ ఇన్ని ఎకరాలు వేసాం మనము, పండలేదు, ఎన్ని అరుచుకోవడం తీర్చుకోవడం ఇలాంటి సమస్యలు వస్తుంటుంది. సో ఇవన్నీ ఎందుకు మనకి, అదేదో ఓన్గా గింజ మనం తీసుకొని పెంచుకుంటే సరిపోద్ది.
అర్థమైంది సార్. అంతే అంతే, నేను నో యూస్ సీడ్సే ఫస్ట్ నుంచి అనుకున్నా, కానీ సరే మనకి టైం ఉండదులే వీళ్ళైతే ఎత్తట్లేదు ఎత్తట్లేదు.
ఇప్పుడు మీరు చేశారు ఆయనకి, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, నో రెస్పాన్స్.
నేను ఇప్పుడు 10 సార్లు చేసి ఉంటానండి.
ఎవరు ఎందుకు రారంటే ఇప్పుడు మీ కట్ట రావాలంటే ఏదో అవుతుంది, మీరు అడుగుతారు, ఇవ్వడు, రావడం ఎందుకు, లిఫ్ట్ చేయకపోవడం ఎందుకు?
లేదు, రాకపోయినా పర్లేదు కానండి, గట్టి కంప్లైంట్ ఒకటి వేసేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అవసరమైతే నోటీస్ కూడా ఇస్తాను ఒకటి.
కంప్లైంట్ ఇచ్చేయాలి కంపల్సరీ, ఎందుకంటే మీరు అంత పెద్ద స్థాయి మనుషులు కాబట్టి మీరు కంప్లైంట్ ఇవ్వాల్సింది.
ఏ ఒకటి రెండు కాదు సార్, 35,000 ప్లాంట్స్ నేను తీసుకుంది, 35,000,
ఈరోజు 2 ఎకరాల వల్లే కంప్లైంట్ ఇస్తుంటే మీరేమి కూడా
35,000 మొక్కలు అంటే అర్థం చేసుకోండి సార్, 35,000 అది. అంటే ఇప్పుడు సరే, ఇప్పుడు ఇది అయిపోయిన దాని గురించి కాకుండా సార్, అంటే నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాయండి అవి కట్టిపడిన ఒక గారు ఒకసారి వాళ్ళకి చెప్పి మన వాళ్ళకి
సార్ పక్కన పెట్టేది నాలుగు కట్టేస్తే వాళ్ళు పంపరు.
ఒకసారి ఫోన్ చేయండి. అంతేనండి, అవును, అది కూడా తీసేస్తాము.
ఇది ఉండకూడదు,
ఓకే, మల్చింగ్ షీట్ ఇది, యా ఓకే.
ఇది జస్ట్ ఇలా టచ్ అయినా కూడా సార్, ఇలా జస్ట్ టచ్ అయినా కూడా ప్రాబ్లం, టచ్ కూడా అవ్వకూడదు.
యాక్చువల్గా చెప్పాలంటే సార్ అర్థమైంది వేడికి, అవునవును అర్థమైంది.
ఇది ఎంత ఓపెన్ ఉంటే సేమ్ ఇదేగా, ఎంత ఓపెన్ ఉంటే అంత హెల్దీగా.
ఓకే,
అదే సార్. ఇప్పుడు నేను రీసెంట్గా నిన్ననే మీ దగ్గర అయితే రేపు రావాలి మీ దగ్గర, కానీ రేపే రావాలి నేను, కానీ మీకు మాట ఇచ్చని చెప్పేసి ఈరోజు వచ్చాను.
అదే, ఓకే ఓకే, Thank you అండి, thank you.
దేనికంటే కంపెనీ వాళ్ళు మల్చింగ్ వాళ్ళు వస్తున్నారు, మల్చింగ్ డైరెక్ట్ కంపెనీ వాళ్ళని పిలిపించి రైతులకి ఏంటంటే ఇలాంటి తెలియట్లే పాపం వాళ్ళకి, హోల్స్ ఎక్కడెక్కడ పెట్టాలి, ప్లాంటేషన్ ఎక్కడ వేయాలి తెలియక డైరెక్ట్ కంపెనీ వాళ్ళు పిలిపించి, పేపర్ కంపెనీ వాళ్ళు పిలిపించి హోల్ 6 to 6 whole, అలాగే మందు వేయడానికి కూడా అంటే ఫెర్టిసైడ్స్ ఏదైనా అడుగు మందులు కానివ్వండి వేయడానికి కూడా ఇంకో హోల్ సపరేట్గా ఇంకో హోల్ కూడా వేపిస్తున్నా.
ఓకే, అర్థమైంది అర్థమైంది సార్, అర్థమైంది. అర్థమైంది అర్థమైంది, ఓకే ఓకే,
దేనికంటే రైతులకి బయట ఎలా ఉంది అవి తెలుసుకుని మరీ కూడా రైతు ఇబ్బంది పడకూడదు, అవన్నీ తెలుసుకుని కూడా మరి కంపెనీ ప్రమోట్ అయ్యండి. ఏముంటుంది మనకి, కంపెనీ ఆయన పేపర్ ఆయన చేస్తుంది, కానీ మిషన్ వర్క్ ఉన్న వాళ్ళు ఏంటంటే రైతు ఫలాని చోట హోల్ ఉంటే ఆ హోల్ దగ్గరే మొక్కేస్తారు వాళ్ళు,
అంతేనా, అర్థమైంది అర్థమైంది సార్. ఓకే, అర్థమైంది అర్థమైంది. అప్పుడు యూనిఫామ్ సైజింగ్ వస్తుంది 6x6, కరెక్ట్, అర్థమైంది.
కరెక్ట్గా ఉంటుంది. ఇంకా లేబర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు తెలియదు హోల్ ఎక్కడ తెలియదు.
ఓకే,
ఆ హోల్ వేసేటప్పుడు కూడా కొంచెం దానికి ఖర్చు, అదనం ఖర్చు, ఇంకో నలుగురు మనుషులను పెట్టుకోవాలి హోల్కి, అది మళ్ళీ పేపర్ చింపే కాడ పైపు కూడా తగలచ్చు, పైపు హోల్ పడచ్చు, అంత రిస్క్ కదా.
అవును సార్, అవును, కరెక్ట్ కరెక్ట్, పడచ్చు, అవును సార్, అవును, డబల్ పని సార్ అదంతా, కరెక్ట్ సార్.
ఎంత అదే హోల్ ఉంటే అయిపోయింది సింపుల్.
వాటర్ ఇచ్చేసామా, కొంచెం గుంట తీసేసామా, మొక్క పెట్టేసామా, Easy work.
అర్థమైంది సార్. అయిపోతుంది. Correct.
రైతుకు అక్కడ చాలా వరకు సేఫ్ జోన్ ఉంటాం. ఇది పేపర్ వాడేవాళ్ళు, మల్చింగ్ వాడేవాళ్ళు.
అర్థమైంది సార్, అర్థమైంది.
ఇంకా
అంటే ఇప్పుడు సార్ ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు నేను ఇది ఒకసారి మాత్రం అంటే కంపెనీ వచ్చేదాకా నేను తీయను సార్. ఇది కంపెనీ వాళ్ళు వచ్చేదాకా కొంచెం నేను అసలు ఇప్పుడు ఇది కొంచెం కొంచెం సీరియస్గానే డీల్ చేస్తాను దీన్ని గట్టిగానే.
తీయకండి తీయకండి తీయకండి.
అసలు ఏంటి అనేది మొత్తం చూస్తాను.
అవును
చూసిన తర్వాత అంటే వాళ్ళు అయిపోయిన తర్వాత సార్ ప్రాసెస్లో నేను అనుకుంటుంది ఇప్పుడు మీరు అన్నట్టు షీటు ఇప్పుడు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తీసి మళ్ళీ చేయాలంటే కుదరదు సార్.
అవును వేస్తారు, కుదరదు. కొత్త సీటే కదా ఇది.
సో మేము ఏం కొత్త షీట్ మొన్న మొన్న వేసినాయి సార్ ఇవన్నీ కూడా జస్ట్ ఖర్చు.
కొత్త సీట్ అంటే మళ్ళీ దానికి అది అదనపు ఖర్చు ఎవరు తట్టుకోరు.
ఇప్పుడు మేము ఇంకేం చేద్దాం, ఇప్పుడు ఈ మొక్కలు పనికి రెండు మొక్కలు మనం ఏం చేయాలి?
పనికిరావు పనికిరావు.
సో ఈ మొక్కల్ని పీకేసి వీటి ప్లేస్లో ఒక 45 days old, 60 days old మాకు జూలైలో స్టార్ట్ అవుతుంది సార్.
ఏం చేయాలి అంటున్నారు. మీకు వర్షాలు ఎప్పుడు పడతాయి? మీకు జూలైలో స్టార్ట్ అవుతాయి. ఎక్కువ పడతాయా తక్కువ పడతాయా?
మీడియం నార్మల్ సార్ మాకు వర్షాలు అంటే నార్మలే.
ఈ మనం పల్నాడు డిస్టిక్ కదా ఇది.
మాకు వర్షాలతో భయం లేదు సార్, మాకు అసలు ఫస్ట్ భయం లేదు మాకు.
ఎందుకంటే
అంటే మాకు మీకు వర్షం వచ్చినా ఇప్పుడు ఇది ఉంది సార్, నిన్న వర్షం పడింది, మీరు ఆ సాయిల్ని చూడండి మీకు తెలియదు.
అదే అదే
ఇప్పుడు చూడండి ఈ పట్టు ఉంది కాబట్టి ఇక్కడ మీకు కనీసం వాటర్ తెలుస్తున్నాయి. ఇప్పుడు మీకు సాయిల్ మీద తెలుస్తుందా సార్?
ఓకే ఓకే ఓకే.
అంటే సాయిల్ మనకి ఏంటి అంటే ఆ బైండింగ్ ఎఫినిటీ ఎక్కువ ఉంటుంది. సో మనకి అంటే లో పదును ఉంటుంది అనమాట. అంటే మనం కొంచెం తీస్తే ఈ లో పదును
అవును, ఇది మా మట్టికి ఉంది సార్, మా దగ్గర ఉంది ఇలాంటి మట్టి సేమ్.
సేమ్ ఇదే కదా సార్. అంటే
ఇదే మట్టి, రాళ్ళున్న మట్టి ఇది, నెంబర్ 1 మట్టి ఇది. మాకు ఒకసారి ఎన్ని రాళ్ళు అన్ని రూపాయలు కూడా వచ్చినాయి. ఎందుకంటే అక్కడ మా దగ్గర డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ఎన్ని రాళ్ళు ఉంటే అన్ని డబ్బులు వచ్చినాయి.
రాయికా ఓకే ఓకే
అలా ఉంటుంది. ఎందుకంటే ఇంత వాల్యూ అక్కడ మా అక్కడ.
అర్థమైంది సార్.
సో చాలా ఇది మనం బయట చూడడానికి రాళ్ళలాగా ఉంటుంది, దున్నితే మట్టి వస్తుంది, ఎర్రగా ఉంటుంది, మళ్ళీ రాయి పట్టు ఎందుకంటే మనం వాటర్ పడినప్పుడు మట్టి అనేది లోనికి వెళ్ళిపోయింది, మట్టి రాళ్ళు పైకి వస్తుంది.
అసలు ఎర్రగా ఉంటుంది సార్, ఎర్ర బంగారంలో ఉంటుంది, రాయి వస్తుంది అంతే, లోపలికి వెళ్ళిపోయి పైకి వస్తాయి అంతే అంతే.
అయిపోయి సమస్య కాదు ఇది.
ఓకే,
రాళ్ళల్లో వెయిట్ ఎక్కువ వస్తుంది కాయకి, ఇంకా టేస్ట్ కూడా ఎక్కువ వస్తుంది, స్వీట్ ఎక్కువ ఉంటుంది.
స్వీట్ ఎక్కువ ఉంటుంది సార్. అవును కరెక్ట్ కరెక్ట్ సార్, అవునవును అవును సార్, అవును.
అది మీకు తెలుసు తెలియదు నాకు తెలియదు. సో నేను అబద్ధం చెప్పట్లేదు కదా.
లేదు లేదు కరెక్ట్ సార్ మీరు చెప్పింది, ఎందుకంటే correct correct.
రాళ్ళలో టేస్ట్ ఎక్కువ వస్తుంది, Wait బాగా వస్తుంది ఫ్రూట్స్కి, చాలా వెయిట్ వస్తుంది.
ఓకే
కానీ అందరూ అనుకుంటారు రాళ్ళలో ఏం పండింది అనుకుంటారు, రాళ్ళలోనే బంగారం పండిద్ది.
ఓకే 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 కరెక్ట్ సార్.
నిజమేం చెప్పాలంటే రాళ్ళే ఒక బంగారం. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, ఇది అలా వచ్చిన క్లైమేట్ ఉంది ఏంటో తెలియదు.
Light super లైట్ పడుతూనే ఉంటుంది సూపర్.
సో సార్ ఒకటే సార్, ఇప్పుడు ఇది ఉన్న పంట క్రాప్ అనేది మీ పర్సనల్, అది మనకు సంబంధం లేదు.
ఓకే
దీనికి మందులు నేను చెప్పను, నాకు అవసరం లేదు. ఎందుకంటే చెప్పి మీ కాడ ఒక 1,00,000 రూపాయలు తీసుకొని 2 లక్షలు తీసుకొని ఎంత టైం వేస్ట్ తప్ప ఇక్కడ ఏం లేదు.
ఓకే అర్థమైంది సార్,
ఇది ఎందుకంటే వేస్ట్, అది వేస్ట్.
కరెక్ట్. అదే పెట్టుబడి నేను వేరే నార్ మీద ఓకే సరే సార్,
దాని బదులు వేరే చేసుకో, మంచి మందులు వాడుకోండి, క్రాప్ అదనంగా ఉంటుంది మనకి. దీన్ని వేసే టైమింగ్కి వేస్ట్ ఆఫ్ టైం అంతే, ఇంకా అంతే.
అర్థమైంది అర్థమైంది. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే సార్, ఈ మొక్కలు ఇప్పుడు అంటే నేను రో వైజ్ వస్తాను సార్. ఇప్పుడు మా అయితే ఇప్పుడు నేను ఇంకొక ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక 20,000 మొక్కలు తెచ్చుకున్నాను అనుకోండి సార్, అంటే బయటికి తయారు సార్, నాకు నమ్మకం పోయింది నర్సరీ పైన, ఎందుకంటే నాకే నర్సరీ ఉంది, నాకే కంపల్సరీ సార్, నో you సీడ్ ఉంది అంటే సార్ నాకు పంపించేసేయండి సార్.
అవును అవును, వద్దు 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 వద్దు. మీకు సీడ్స్ కావాలంటే మనం చెప్పండి, సీడ్ పంపించేద్దాం అంతే. వద్దు అసలు, బరాబర్ బ్రాండెడ్ సీడ్సే పంపించేద్దాం, అది తప్ప వేరే వద్దు, వేసుకోకండి మీరు.
ఓకే సార్.
ఇంకోటంటే ఇది మీరు ప్రయత్నం చేస్తున్నారు కదా మొక్కల గురించి వాళ్ళతో అయిన తర్వాత ఒక అదే నేను అంటున్నా, ఇప్పుడు అదే అంటున్నాను.
వాళ్ళతో అయిన తర్వాత అంతే, ఎందుకంటే ఈ లోపు నేను నారు పెంచుకోవడానికి నాకు 60 రోజులు పడుతుంది కదా, 60 డేస్ పడుతుంది.
ఈ లోపు మీరు సీడ్స్ పెంచుకోండి.
ఓకే
ఏది వీళ్ళతో ఉన్నప్పుడే పెంచుకోండి, ఎందుకంటే మొక్క పెరిగితే దీని ప్లేస్లో అది పెట్టకూడదు, అది కూడా చెప్తున్నాను.
ఓకే. ఏది ఏది ఆ మొక్క
ఈ తీసేసి పెట్టాలి.
ఇది తీసేసే పడదు అసలు, దీన్ని మళ్ళీ నేను ఉంచాను సార్, ఇంకెందుకు.
మళ్ళీ తర్వాత మీరు మొక్కలు వేసేసారనుకోండి, మొక్కలు వేసిన తర్వాత మొక్క ఆగదు, మొక్క ఆగదు.
అర్థమైంది అర్థమైంది. ఓకే,
దీని పెంట మళ్ళీ దానికి మళ్ళీ పెట్టకూడదు.
అంటకూడదు, అర్థమైంది. అది కూడా ఏంటంటే అది ఇది పీకిన వెంటనే కూడా నాటను సార్. ఇది పీకిన తర్వాత ఒక 10 days ఆగిన తర్వాత సన్కి ఎక్స్పోజ్ చేసి
మీరు అదేదో 1 month ముందు పిలిచినా అయిపోయింది, నాకు పేపర్ వేయకుండా అయిపోయింది.
అయిపోయింది సార్ అసలు.
ఎంత ఇప్పుడు ఎలాగంటే నాకు చెప్పాలంటే సగం సగం మీకు చెప్పాలి.
అంటే నేను పేపరు ఒక బ్లైండ్ గట్స్తో వెళ్ళాను అనమాట. అంటే ఒక పేపర్ వేసినా మీరు ఒక్కవేళ ఇన్ కేస్ ఇది బాగోలేదంటే ఇదే ప్లేస్లో అది నాటేద్దామని ప్లాన్ చేసుకున్నాను నేను.
కోసమే ఆ ప్లేస్ కూడా నాటకూడదు.
అంటే నాటంటే కొంచెం అటు ఇటుగా అంతే కదా.
ఇప్పుడు ఏంటంటే మీకు ఎంత ఓకే బ్రహ్మాండంగా అదే.
ఇప్పుడు ఇక్కడ పీకాను అనుకోండి సార్, ఇంకో ఇక్కడ నాటుకోవచ్చు కదా. యా
ఇప్పుడు ఇది ఈ చెట్టు అనేది సార్ ఎక్కువ పోలే, ఎడుతూ పోలే, ఫస్ట్ బలం అనేది సరిపోలే ఈ ప్లాంట్కి.
పోలేదు, సరిపోలేదు. ఓకే
సో ఇది హెల్తీగా లేదు ఫస్ట్ మొక్క వచ్చేసి లేదు కాబట్టి మనకి ఇది పెద్ద సమస్యని కాదు ఇది.
ఓకే ఓకే ఓకే
దీన్ని ఏం చేయండి, మీరు తీసేయండి. అది మీరు పీకేస్తారా వగేరా వగేరా మీరు ఏం చేస్తారా అది మీ సమస్య.
ఓకే.
తీసేసినాక మనకి ఒక హోస్ లాగా చేపియండి. చేపించి దాంట్లో కంపల్సరీ ట్రైకోడర్మా కానివ్వండి, డిఏబి కానివ్వండి, పొటాష్ కానివ్వండి, కంపల్సరీ వర్మి కంపోస్ట్ కానీ, గోదావరి గోల్డ్ కానీ, గ్రోమార్లో మీకు గ్రోమార్లో గోదావరి గోల్డ్, లేకపోతే మనకి ఆవు పెంట కానీ కోడి పెంట కానీ మినిమం ఒక ఈ సైజ్ వేయాల్సింది.
ట్రైకోడర్మాల్ ఉంది సార్, అవును. ఓకే ఓకే.
ఈ సైజ్ వేసినాక ఒక 5 days తర్వాత అంటే వాటర్ అవన్నీ అంటే మందు వేసిన తర్వాత ఏమంటే మొక్క వేయకూడదు, చనిపోయింది, ఆ పవర్ చనిపోయింది.
పెట్టింది ప్రెషర్ ఉంటుంది, పవర్ ఉంటుంది. అవును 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 సార్.
సో అది కంపల్సరీ చేయకూడదు అలా మనం గోల్డ్ వేసిన తర్వాత ఇలాంటి వర్షాలు ఏదైనా పడినా కూడా, లేదు అంటే మన డ్రిప్ ఆ టైంలో వర్షం పడక మొక్క పెరిగిపోయింది, వర్షం పడట్లేదు, సో డ్రిప్ వేసేయండి.
ఓకే
డ్రిప్ ఆ హోల్లో వెళ్ళిపోయింది వాటర్ వెళ్ళిపోయి మనకి అందులో ఉన్న వేడి మొత్తం పోయింది కాబట్టి ఆ తర్వాత మనం 14 days తర్వాత మొక్క వేస్తే గ్రోత్ సూపర్ ఉంటుంది, అప్పుడు బాగుంటుంది.
ఓకే ఓకే సార్, అవును. ఓకే ఓకే సార్, అప్పుడు బాగుంటుంది. ఓకే.
ఆ గ్రోత్ మొక్క వచ్చి కూడా
యాక్చువల్గా ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా మీరు చెప్పిన ప్రాసెస్లోనే వేసాం సార్. అలా అన్నీ ఇప్పుడు ఈ దీన్ని తీస్తే 2 బొచ్చుల పెంట ఉంటుంది, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉంటుంది, ట్రైకోడర్మా సూడోమోనాస్ ఉంది,
కానీ ఇదే ప్రాబ్లం.
7 లక్షలు
తర్వాత గ్రాన్యూల్స్ ఉన్నాయి, అన్నీ హ్యూమిక్ గ్రాన్యూల్స్ వేసాము, 9 రకాలు వేసాం సార్.
9 రకాలు వేసాం.
మరి మందులు ఏం మందులు వాడారు మరి?
అన్ని టాప్, అన్ని బ్రాండెడ్, పిఐ,
మరి అంతే.
గ్రోమోరు మాదే డిస్ట్రిబ్యూషన్ సార్ మొత్తం. అందులో ఉన్నవే ఏవి ఎఫ్ఎంసి గ్రాన్యూల్స్ అన్నీ ఇవే సార్ ఒరిజినల్. మళ్ళీ కోడిపెంటలో మనకి ఏమైనా ఫంగస్ ఏమైనా ఇబ్బంది ఉంటుందేమో అని చెప్పి దానికి ట్రైకోడర్మా సూడోమోనాస్ త్రిబుల్ డోస్ ఇచ్చి నీట్గా వాటిని కొల్లబెట్టి వాటిని రెడీ చేసిన తర్వాత మాత్రమే వేసాం అనమాట. దీంట్లో కోడిపెంట కదా, I mean ఆవులు కౌడంగ్ అది.
కోడిపెంట అసలు
ఈసారి కూడా మీరు ట్రై చేసినప్పుడు కూడా కంపల్సరీ ఆవు పెంట కానివ్వండి, గోదావరి గోల్డ్.
ఇప్పుడు ఇది ఏదైనా మన గారు కంపెనీకి ఇచ్చేసి ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే అదే మనం నిన్న అనుకున్నట్టే సార్ కూడా అదే అన్నారు, సార్ మనకి సీడ్ ఇస్తా అన్నారు.
నో యూస్, ఇది వేస్టింగ్.
ఇది వద్దు, ఇది
మన దీని మీద ఎంత పెట్టుబడి పెట్టినా ఇంకా రాదని అంటున్నారు. ఇప్పుడు అలా అని చెప్పి మనం మొత్తం ఇదంతా దున్నాలంటే కుదరదు. మరి ఎక్కడికక్కడ చెట్లు పీక్కుంటూ వెళ్ళిపోయి ఇంకా మల్చింగ్ వేసుకున్నాం కాబట్టి
చెప్పడం సేపు సార్, దీనికి ఆత్రేయ ఫంక్షన్ పడితే మొక్క మారిద్ది, కానీ క్రాప్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ నుంచి వస్తుంది. మీకు మళ్ళీ చెట్టు అందుకోవాలి కదా, ఈ చెట్టు వేరేగా అందుకొని మళ్ళీ రికవరీ అవ్వాలంటే ఇక్కడ నుంచి వస్తుంది. క్రాప్ వచ్చిందంటే ఇక అది మళ్ళీ క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి మళ్ళీ సీజనే అయిపోయింది మీది.
ఆహా, ఓకే.
జస్ట్ బొప్పాయి అనేది 1.5 year 2 years అంతే. దాని తర్వాత మనం ఎంత నెట్టినా రాదు క్రాప్ అనేది. ఇప్పటికే మీకు చాలా మంత్స్ అయిపోయింది, దాన్ని మనం ఇక వేస్ట్ కదండి.
6 months అయింది. ఓకే, ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న ప్లాంట్స్ కూడా ఒక్కసారి చూడండి సార్.
అలా ప్లాంట్స్ అలా ఉందనుకో సరే, ఆ ప్లాంట్స్ కి సార్ మనం కవర్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు ఒక్కసారి ఇటు చూద్దాం సార్, ఇటు కూడా చూద్దాము. అంటే
ఆ ప్లాంట్ కి సరే
అదేలేండి సార్, అర్థమైంది. ఈ ప్లాంట్స్ మీద మేము పెద్ద కాన్సన్ట్రేట్ చేయము. అంటే ఇప్పుడు ఈ ప్లాంట్స్ ఉన్నాయి సార్, ఇది మాకు ఫస్ట్ ఇచ్చిన సెట్ ఆఫ్ సీడ్ అనమాట. ఇది మరి అది అప్పుడు ఏ సీడ్ ఇచ్చాడో తెలియదు, ఏంటో తెలియదు. ఇది ఫస్ట్ నాటే అనమాట సార్. ఇవి ఈ ప్లాంట్స్ పొజిషనింగ్ ఏమంటారు సార్, ఇది ఓకేనా కాస్త? ఇవి
తప్పదు
వీటిని ఉంచుకోవచ్చు కదా సార్. ఇవి అంటే దీనికి ఇప్పుడు మనం ఏమైనా మందులు ఇచ్చి సెట్ చేసుకుని నెక్స్ట్ ఫర్దర్గా లాగడానికి ఉంటుంది అంటారా సార్? కొంచెం
అసలు మందు ఇస్తే తీసుకుంటుందా? డ్రిప్ మందులు తీసుకుంటుంది బ్రహ్మాండంగా.
డ్రిప్ మందులు తీసుకుంటా సార్,
ఏదైనా టెస్ట్ చేశారు అట్లా ఒక మందు ఇచ్చినప్పుడు ఏదైనా సరే మారిపోవడం కానీ పంట అలా అంటే ప్రాబ్లం ఉండడం, ఏదైనా మందు ఇచ్చినప్పుడు మీరు మారిపోయినట్టుగా అంటే మందు పనిచేస్తుంది మనం ఇస్తే ప్లాంట్కి ఏదైనా అట్లా మీకు చేంజ్ కనిపించిందా ఇప్పుడు?
అంటే స్పెసిఫిక్గా అయితే ఏమి కనపడలేదు సార్. అంటే అంటే ఈ మొక్కలు ఇలా ఉన్నప్పుడే ఇచ్చాం అనమాట సార్. అంటే ఇవి ఇది
చెప్పండి చెప్పండి.
అంటే ఇవి తర్వాత ఏమైందంటే మేము పారుదల ఇచ్చిన తర్వాత కొంచెం ఇలా పండా కింద మారినాయి సార్. అప్పటి వరకు అప్పుడు లైట్గా ఉండేది.
మరి మీరు అన్ని మందులు వాడంటారు కదా సార్, మరి అన్ని మందులు వాడినప్పుడు కూడా ఒక్క సరే, అది కంపెనీ మందులు వాడారు కదా, ఒక్కరైనా సరే ఫీల్డ్కి వచ్చి సార్ ఇది ప్రాబ్లంలో ఉంది అని చెప్పి ఎవరు అనలేదా?
అన్ని మందులు ఎక్కడ తక్కువ వాడారు ఎవడో వచ్చి ఎవడో వస్తాడు సార్, ఎవడు
ఇన్ని ఎకరాలు అంటే సార్ నేనైతే కళ్ళ కదుకోని సార్ డైలీ వచ్చింది.
అర్థమైంది సార్, అర్థమైంది. ఎవడో వచ్చిన వాళ్ళు లేడు సార్ యాక్చువల్గా. మా ప్రాబ్లం అదే కదా.
చెప్తాను కాదు, ఇన్ని ఎకరాలు ఉంటే అదే మా దగ్గర సరౌండింగ్ సైకిల్ ఉంటే నన్ను చంపేటారు వాళ్ళు, రోజు రండి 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 అంటారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఇదంతా మల్చింగ్ కూడా ఇది దగ్గరకు అవడం వల్ల ఇలా అవుతుంది కదా సార్ అది కింద
ఈ డబల్ మొక్కలు అట్లా సెట్ అవ్వదు ఒకసారి, వాటికి సరైన బలం.
అంటే ఇప్పుడు ఇది కూడా సార్, ఇది కూడా కాండం మన ఇది చూసారా,
ఫంగిసైడ్ మీకు ప్రాబ్లం వచ్చింది, బాగా వచ్చింది మీకు అది.
ఫంగిసైడ్
పండాకు ప్రాబ్లం ఉండడం వల్ల ఆకులు మొత్తం డ్రాపింగ్ అయింది ఫస్ట్.
ఓకే,
చెట్టు అనేది నిలకడ లేదు, బలం అనేది పెంచుకోలేదు ఫస్ట్.
ఓకే, ఓకే,
ఈ పండాకు సమస్యలో చాలా మంది ఈ సంవత్సరం అనేది ఎక్కువగా విపరీతంగా వచ్చింది బొప్పాయికి. సో ఇది మీకు ఇలాంటివి పండాకు రావడం వల్ల చాలా మంది ఏం చేస్తారంటే, నేను చాలా వరకు చెప్పాను వీడియోస్ లో, వాళ్ళు అన్నారు కదా హాయ్ ఉపేంద్ర గారు చెప్తే ఆ షర్ట్ ఇది మేము ప్రపంచం మొత్తం మందు పెద్ద పెద్ద మందులు ఉన్నాయి కదా, అవి మేము వాడట్లేదు, ఈ ఉపేంద్ర చెప్పడం వల్ల షర్ట్ అయిద్దా అని చెప్పి అనుకున్నారు చాలా మంది.
ఫీడ్బ్యాక్ చూశాను సార్ నేను కూడా.
వాడిన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా కొబ్బరికాయ కొట్టేంత పొజిషన్ ఉన్నారు. అంటే మీ వల్ల మా పంట బయటపడింది అని చెప్పేసి.
అర్థమైంది సార్.
కొంతమంది అంటే ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలే ఉన్నాయి కదా, ఈ చెప్తే చెప్పేదా అని చెప్పి ఉంటారు. ప్రాక్టికల్ చూసుకుంటే అప్ అండ్ డౌన్ అందరూ ఉంటారు. మనుషులు అనేది ఎందుకు వినాలని చెప్పి ఉంటారు, వినకూడదని కూడా సో ఇలాంటి సమస్య ఇయర్ ఎక్కువ వచ్చింది.
అర్థమైంది. ఉంటారు. అర్థమైంది. ఓకే.
ఇయర్ ఎక్కువ వచ్చింది.
పండాకు, ఓకే.
ఇయర్ ఎక్కువ. నేను ప్రతి వీడియో మీరు చూసే ఉంటారు.
మొత్తం ఫంగస్ వల్లే అంటారా? చూసే, చాలా చూసాను, చాలా మంది చూసాను.
డ్రాప్స్ ఉంటుంది.
అవునవును.
డ్రాప్స్ ఉంటే ఖచ్చితంగా మనకి పూత డ్రాపింగ్ అయింది ఫస్ట్.
ఆంథ్రకోస్.
ఏదంటే ఈ ఆకు డ్రాపింగ్ అయింది.
ఓకే.
ఆకు డ్రాపింగ్ అయ్యి చెట్టు అనేది పెరిగిపోతా ఉంటది.
అర్థమైంది.
చెట్టు పెరిగింది. ఏది మనకి చిన్నప్పుడు ఈ మొక్క ఉన్నప్పుడే అక్కడే సెట్ అయిపోవాలి.
అక్కడే సెట్ అవ్వాలి కాయ. కరెక్ట్.
అక్కడే మనకి స్టెమ్ పెరుగుతుందా లేదా వీక్ గా ఉందా, మనకి 3 నెలల్లోనే ప్లాంట్ అనేది గ్రోత్ తెలిసిపోవాలి కంపల్సరీ. 3 నెలలు దాటింది అనుకో, అరే ఇది అయిపోయింది, ప్లాంట్ ఏదో అయిపోయింది కదా, దీన్ని సరైన షెడ్యూల్ వెంటనే తీసుకోవాలి కదా. 3 నెలలు యువతలనే బాగుంటే తక్కువ పెట్టుబడి అవుతుంది.
ఓకే.
3 నెలలు దాటింది అనుకోండి పెట్టుబడి ఎక్కువ అవుతుంది. దేనికంటే అక్కడ మీరు సరైన అబ్జర్వేషన్ చేయక చూసుకోక ప్రాబ్లం వచ్చింది కదా, మీరు దానికి ఏదో ఇవ్వలేదు అది.
అర్థమైంది. ఓకే.
ఆ రోగానికి ఇవ్వకపోవడం వల్ల వచ్చింది. ఆ టైంలో ఇచ్చేయాలి కదా.
అంటే ఇప్పుడు మీరు అనేది ఈ చెట్ల వరకు అయితే కంటిన్యూ చేసుకోమంటారు సార్ కొంత ఇంకా మనం ఇది పడేయలేని పరిస్థితి సార్, అది అటు ఇటుగా ఇదైతే అవి మాత్రం ఇంకా
చేసుకోండి కదా, దాన్ని పడేయడం చేసుకోండి. దీని పక్క అవతల 7-6 వేసుకున్న వైరస్ రాదు. నెంబర్ 15 పక్కన వేసుకున్న వైరస్ రాదు.
రాదు. ఓకే.
రాదు, నో ప్రాబ్లం.
ఓకే.
No problem. కాకపోతే వీటికైనా సరే మందులు వాడుకోండి.
ఇప్పుడు వీటికి మందులు వాడదాం సార్ అయితే.
వాడుకోండి, ఎందుకంటే ఉన్న కాయలకైనా సో ఇలాగే అన్ని ఇలాగే ఉన్నాయా లేకుంటే అన్ని ఇలాగే ఉన్నాయా?
ఏ సార్?
అన్ని చెట్లు ఇలాగే ఉన్నాయా లేకుంటే కొన్నైనా సరే కాయలతో?
ఇగో ఇలాగే ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ సైడ్ వరకు అంటే కొంచెం అలా వెళ్దామంటే ఒకసారి రండి సార్.
చేత్తో మందు ఏమైనా వేయించారా లేకుంటే అసలు ఇప్పుడు దాకా ఏం వాడారో నాకు తెలియాలి కదా, ముందు main గా.
చేత్తో అంటే ఇవి ఏం చేయాలి సార్? కాంప్లెక్స్ కూడా వాడాం సార్.
కాంప్లెక్స్ ఏం వాడారు?
కాంప్లెక్స్ అంటే స్ట్రైట్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడాం మేము. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ప్లస్ తర్వాత పొటాష్, చాలా తక్కువ యూరియా. అంటే ఇప్పుడు ఇది ఒక 3 బస్తాలు, ఇవి 3 బస్తాలు అది ఇస్తే ఒక హాఫ్ బస్తా యూరియా ఇస్తాం అనమాట, అంతేనండి, ఎక్కువ ఇవ్వము యూరియా కూడా. తర్వాత విల్లో వుడ్ వాళ్ళది గ్రాన్యూల్స్ ఉంటే అది కూడా వాడాము ఒకటి బేసిక్గా.
ఈ కాయలు పాడైపోతాయి
అంటే ఇప్పుడు ఇంకా కటింగ్ వచ్చేసినట్టేనండి,
వచ్చేసి పాడైపోతాయి. కటింగ్ వచ్చేసి మరి కటింగ్ ఎవరైనా వస్తున్నారు ఇక్కడికి?
ఇంకా ఎవరిని మాట్లాడలేదు సార్, మీతో మాట్లాడిన తర్వాత ఒకసారి
ఎవరైనా ఉంటే పిలిపించి ఇచ్చేయండి. ఎందుకు మళ్ళీ వేస్ట్?
ఇంకా అయితే కటింగ్ ఇచ్చేసారు ఇంకా. అంటే ఈ ఈ ఈ ఫీల్డ్ వరకు
మీరు స్టార్టింగ్ సార్, స్టార్టింగ్ అంటే అలాంటివి వేయలేదు.
వేసాం.
దుక్కిలో
దుక్కిలో వేయకుండా మొత్తం గుంతలో ప్రతి మొక్క వేసాం.
ఎప్పుడు అనకూడదు.
ఓకే.
ఇప్పుడు మనం తెలియని సాయిల్ కాబట్టి మనం కంటిన్యూ రెగ్యులర్ గా చేస్తూ ఉంటే సాయిల్ అనేది సరే, మనం తెలిసిన సాయిల్ పోయిన మనం ఫుల్ ఇచ్చాం కదా దుక్కి కదా, ఎందుకు అనుకోవచ్చు. మనం చేయని సాయిల్ మీరు అన్నారు కదా, చేయలేదు.
అవునవును, ఇదంతా జామ అంతా పీకేసి
అప్పుడు ఏం చేయాలంటే మనం వేసుకోవాలి. దుక్కి మొత్తం వేసుకుంటే వెళ్ళని చోట కూడా వెళ్ళిద్ది మనకి భూమి అనేది. ఇప్పుడు మనం ఇక్కడ వేసారు, మీరు దాంట్లో వేసారు స్టార్టింగ్ లో కింద అడుగున. ఏమో ఈ సైడ్ మన బ్రాంచెస్ ఎలా ఉంటుంది కింద వేలు అనేది రూట్స్ ఎటు వైపు వెళితే మనకు అర్థం కాదు.
తెలీదు.
మనకి హెయిర్ లాగా ఇక ఎటువైపు అయినా వెళ్ళొచ్చు.
కరెక్ట్ కరెక్ట్. ఓకే.
అది స్ట్రైట్ గా దిగాలనే రూల్ ఏముంది? స్ట్రైట్ గా తల్లి హెయిరే పోయింది, మిగతా హెయిర్లు కూడా మన తల్లి బలం ఉండాలి కదా.
అంటే మేమేమనుకున్నాం అంటే సార్, ఒక 6 మంత్స్ తర్వాత ఇక్కడ వేద్దాం అని అనుకున్నాం అనమాట.
ఇద్దామని అనుకున్నారు, క్రాప్ మంచిగా ఉంటే, హెల్దీగా ఉంటే.
ఉంటే కరెక్ట్.
సో ఈ క్రాప్ చేసిన లాభం లేదు.
ఇంకా లాభం లేదు కాబట్టి ఆగిపోయాం అనమాట.
మనం ఇంకోటి ఏంటంటే మీరు అన్న లాజిక్ మంచిదండి. మనం క్రాప్ పెరిగే కొద్దీ 3 మంత్స్ తర్వాత, 4 మంత్స్ తర్వాత అయినా సరే మీరు ఒక చోట పెంట లాంటిది అలాంటిది ఒక చోట వేసుకొని, గోదావరి గోల్డ్ ఇలాంటివి మనకి మొత్తం మిక్సింగ్ చేసుకొని మొత్తం డిఏపి పొటాష్ లాంటివి వేసుకొని ఒక బొచ్చ మాదిరిగా ఒక మొక్క పైన వేసేస్తే సరిపోయేది.
మిక్సింగ్. తర్వాత ఓకే.
ఉంది అక్కడ స్టోరేజ్ ఉంది.
ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ షెడ్యూల్ లేదు.
షెడ్యూల్ లేదు.
షెడ్యూల్ లేదు, ఇంప్లిమెంటేషన్
అన్నీ ఉన్నాయి మీ కాడ, అన్ని చెప్పంగానే టక్కున ఫోన్లో వచ్చే అంత రేంజ్ ఉంది, నేను చూస్తూనే ఉన్నాను,
కరెక్ట్.
అదే అదే
ఉంది, కానీ టైమింగ్ షెడ్యూల్ లేదు.
మీకు ఫస్టే చెప్పాను కదా.
అన్నీ ఉన్నాయి, నేను చూస్తూనే ఉన్నాను ప్రతిదీ. మీకు రేంజ్కి చాలా ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు, గైడెన్స్ లేక అర్థం కావట్లేదు.
అదే అదే సడన్ గైడెన్స్ లేక, ఫాలో లేక.